హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మాత్రం మీకు ఈరోజు ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ చూపిస్తాను. అది కూడా మీరు లంచ్ బాక్స్లో ఖచ్చితంగా ఈ రెసిపీని యాడ్ చేసుకోవాల్సిందే, ఎందుకంటే అంత కమ్మగా ఉంటుంది, పిల్లలకు అంత హెల్దీ కూడా.
ఎదిగే
పిల్లలకి కాల్షియం చాలా చాలా అవసరం కదండి, ఎందుకంటే బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి వాళ్ళకి. చిన్నప్పుడు ఎంత స్ట్రాంగ్గా ఉంటేనే పెద్ద అయిన తర్వాత వాళ్ళకి అంత యూజ్ఫుల్ అవుతుందన్నమాట. మరి కాల్షియం నువ్వుల్లో చాలా చాలా ఎక్కువ ఉంటుంది కదా. మరి ఎంతమంది మీరు నువ్వులు కంటిన్యూగా వాడుతున్నారో మీరే ఆలోచించుకోండి. మరి ఈ రెసిపీ గిన మీ రెసిపీస్లో చేర్చుకున్నారనుకోండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మరి చూసేద్దామా?
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఇందులోకి 1 టీ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టీ స్పూన్ మినపప్పు వేసి ఫస్ట్ వీటిని దోరగా ఫ్రై చేసుకుందాము లో ఫ్లేమ్లో. ఈ పప్పులు వేగుతుంటే మంచి అరోమా వస్తుంది. అప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోండి, తెల్ల నువ్వులు. ఇది మెయిన్, నువ్వులు ఎక్కువ యాడ్ చేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది. కాబట్టి పప్పును తక్కువగా వేసేసుకోండి, నువ్వులు ఎక్కువగా వేసుకోండి. అలాగే ఒక 6 నుండి 8 వరకు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అన్నీ కూడా వేగిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి సైడ్కి తీసేసుకొని చల్లారి పెట్టుకొని పౌడర్ చేసేసుకుందాం. ఇవన్నీ చల్లారిపోయాయి కదా, ఇప్పుడు మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ పల్లీలు యాడ్ చేసుకుందాము. పల్లీలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారనుకోండి క్రిస్పీగా ఉంటాయి. రైస్లో కూడా పిల్లలు తినేటప్పుడు క్రంచీగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ ఫస్ట్ కొద్దిగా వేగిన తర్వాత మాత్రమే అప్పుడు పప్పులు యాడ్ చేసుకుందాం. శనగపప్పు అలాగే మినప్పప్పు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. పప్పులు ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కూడా వేగాయి కదా, ఇప్పుడు వచ్చేసి ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాం. అంటే అన్నీ చక్కగా వేగాయి కదా.
ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుందాము.
ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే క్యాప్సికము ఇలా పొడవుగా కట్ చేసుకోండి. బాగా ఫ్రై అవుతాయి, చూడడానికి బాగుంటుంది. ఫస్ట్ వీళ్ళ కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి. క్యాప్సికమ్ కూడా హెల్త్కి మంచిదే అండి. గ్రీన్ కలర్ వెజిటబుల్స్ అన్నీ కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. మామూలుగా అయితే పిల్లలు క్యాప్సికమ్ కర్రీ తినండి అంటే తినరు కదా. నాకు తెలిసి అయితే చాలా మంది ఇష్టపడరు క్యాప్సికమ్ కర్రీ. కానీ ఇలా చేసి పెట్టండి, రైస్ కాబట్టి టేస్టీగా ఉంటుంది. అందులో మనము నువ్వులు యాడ్ చేసాం కదండి, నిజంగా హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తెలుసా. ఆ నువ్వుల ఫ్లేవర్ అనేది రైస్కి పట్టేసి అసలు ఎంత బాగుంటుందో. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మగ్గించేసుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
క్యాప్సికమ్ ఒక 70% మగ్గితే చాలండి. అలా కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుంది క్యాప్సికమ్ తినేటప్పుడు రైస్లో. ఇంకా కొద్దిగా మగ్గితే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. తీసి చూద్దాం. చూడండి, దాదాపు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. మీరు రైస్ ఎంత యాడ్ చేసుకుంటారో దాన్ని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయలు క్యాప్సికమ్కి అంతా సాల్ట్ పట్టేస్తుంది కదా, చప్పగా లేకుండా ఉంటాయి క్యాప్సికమ్. అలాగే ఇందులోకి కొన్ని స్వీట్ కార్న్ యాడ్ చేసుకుందామండి. పిల్లలకి చూడ్డానికి బాగుంటుంది, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా బాగుంటుంది. స్వీట్ కార్న్ ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు, చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, తొందరగా మగ్గిపోతాయి. అసలు ఉట్టివే తినేసేయచ్చు స్వీట్ కార్న్, అంత బాగుంటాయి. ఇలా రైసెస్లో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటాయి తెలుసా, అసలు కలర్ఫుల్గా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా నువ్వుల పౌడరు యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకొని అంత బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కుక్ చేసినటువంటి రైస్ని యాడ్ చేసుకుందాం. మీకు ఈ రైస్ క్వాంటిటీని బట్టి ఆనియన్స్, క్యాప్సికమ్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని అంత బాగా మిక్స్ చేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది, ఫ్లేవర్ అయితే ఎంత బాగుంటుంది తెలుసా నువ్వులది. అప్పుడైతే అమ్మమ్మ వాళ్ళు నువ్వుల అన్నం అని చేసేవాళ్ళండి. ఇలా క్యాప్సికమ్ ఇవన్నీ వేసేవాళ్ళు కాదు, కానీ ఇలా పోపు పెట్టేసి నువ్వుల పొడి కారం అంతా వేసేసి ఇలా రైస్ చేసేవాళ్ళు అనమాట. అందుకే అంత బలం అనమాట నువ్వులు చాలా.
నువ్వుల పొడి వేసాక ఇలా మిక్స్ చేస్తుంటే ఆ ఫ్లేవర్ చూసారా, అస్సలు అంత బాగుందండి. అసలు నిజంగంటే ఒక్కసారి టేస్ట్ చూసారంటే అస్సలు వదలరు, అంత కమ్మగా ఉంటుంది రైస్ అయితే అస్సలు. తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఆహా, ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది ఇలా కలుపుతుంటే. ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి పైన కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అసలు ఎంత బాగుంటుంది తెలుసా. నెయ్యి కూడా పిల్లలకి హెల్త్కి చాలా మంచిది తెలుసా. ఆహాహా, గుమ్మగుమ్మలాడిపోతుంది అసలు. ఇలా కలిపేసిన తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక్క అర నిమిషం పాటు అలా దమ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టేసి సూపర్ టేస్టీగా ఉంటుంది తెలుసా.
అంతే, గుమగుమలాడేటువంటి నువ్వుల క్యాప్సికమ్ రైస్ రెడీ అయిపోయిందండి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే ఉంటుంది తెలుసా. అసలు లంచ్ బాక్స్లో పెట్టించేసేయండి, పిల్లలు ఇట్లే ఖాళీ చేసేస్తారు. అంతే అండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకుందాము. ఆహా, ఫ్లేవర్ అద్దరిపోతుంది తెలుసా. ఇలా మూత తీయగానే ఆ నువ్వుల ఫ్లేవరు సూపర్బ్గా వస్తుంది అసలు. ఇలా చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంది తెలుసా. మరి మీకు ఎలా అనిపిస్తుంది? చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇంక ఇలా ఉంటే ఎవరు మిస్ చేస్తారు చెప్పండి. మరి లేట్ చేయకుండా సర్వ్ చేసేసి టేస్ట్ చేసేద్దాం. చూసారా అండి, మన లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అయిపోయింది. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది, మీకే చూస్తుంటే ఎలా అనిపిస్తుంది కదా. నాకైతే మాత్రం ఫ్లేవర్ అద్దరిపోతుంది అసలు, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేసేద్దామా అన్నంతగా ఉంది. నేను మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటి రైస్ ఐటమ్సే పంపించేదాన్ని. వాళ్ళకి సపరేట్గా పప్పు సాంబారు ఇలాంటివి పంపిస్తే తినలేరు కదా అని చెప్పేసి ఇలాంటివి అయితే ఖచ్చితంగా బాక్స్ ఖాళీ అయిపోతుందండి. ఇంకా వేరే కర్రీస్ అలాంటివి పెట్టించేస్తే మాత్రం రిటర్న్ వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి నేను పిల్లలకైతే మాత్రం లంచ్ బాక్స్ ఎప్పుడు కూడా ఇలా డిఫరెంట్గా ప్రిపేర్ చేసేదాన్ని, అది కూడా హెల్తీగా ఉండాలని చాలా ట్రై చేసేదాన్ని అన్నీ.
ఎవరైతే అద్దరిపోతుందండి అసలు, అంత గుమగుమలాడిపోతుంది. మరి టేస్ట్ చేసేద్దామా? ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది తెలుసా. పల్లీలు తినేటప్పుడు క్రంచీ క్రంచీగా చాలా బాగున్నాయి అసలు. స్వీట్ కార్న్ అనేది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేసేయండి. స్వీట్ కార్న్ అంటే పిల్లలు ఖచ్చితంగా లైక్ చేస్తారు, ఎవరు లైక్ చేయరు చెప్పండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, ఖచ్చితంగా ట్రై చేయండి. లంచ్ బాక్స్కి అయితే చెప్పక్కర్లేదండి, అంత బాగుంటుంది అసలు. లంచ్ బాక్స్ అంటే మార్నింగ్ తీసుకెళ్ళి ఉంటాం కదండి, ఆఫ్టర్నూన్ లంచ్లో తినాలంటే కొంచెం బోరింగ్గా ఉంటుంది, ఎందుకంటే చల్లగా ఉంటుంది కదా. ఇలాంటి ఫ్లేవర్డ్ రైస్ తీసుకెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు బోరింగ్ అనిపించదు. మరి ఖచ్చితంగా ఈసారి లంచ్ బాక్స్లో ఈ రెసిపీ అనేది యాడ్ చేసుకొని తీరాల్సిందే, అంత కమ్మగా ఉంది అసలు. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. వీడియో హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. వీడియో షేర్ చేశారనుకోండి వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.